Hyderabad Hyderabad traffic traffic ఈ హైదరాబాద్లో ఉన్న ట్రాఫిక్ యొక్క భాగోతం రోజుకొక రకంగా పెరిగిపోయింది. ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఈ ట్రాఫిక్ కానిస్టేబుల్ కావచ్చు, ట్రాఫిక్ ఉద్యోగులు కావచ్చు, ఎవ్వడు కూడా సక్రమంగా పని చేయట్లేదు. వాళ్ళు ఒక్కటే ఒక పని చేస్తారు, ట్రాఫిక్ ఆంక్షలను, ట్రాఫిక్ విధి విధానాలను పూర్తిగా వదిలేసి వీళ్ళ టార్గెట్ ఏందయ్యా అంటే నెలకు ఒక్క కానిస్టేబుల్ నెలకు ఎంత సంపాదించాలి అంటే పర్ డే ఒక్క రోజుకు పది ఫోటోలు కొట్టాలి. పది ఫోటోలు కంపల్సరీ కొట్టాలి. ఏదైనా సరే అవి ఏమైనా పోని, ఎటనా చావని, ఆడు మంచిగా రాని చెడ్డగా రాని ఏదైనా రాని, ఒక్క కానిస్టేబుల్ పది ఫోటోల లెక్కన కొట్టాలి హైదరాబాద్లో. అంటే పది ఇంటూ నూట ఇరవై రూపాయలు అంటే అక్షరాల పన్నెండు వందల రూపాయలు. రెండు వందలు ఈ కానిస్టేబుల్కి పోతే వెయ్యి రూపాయలు గవర్నమెంట్కు. ఇది లెక్క. ఈ పద్ధతి ప్రకారం టార్గెట్ పెట్టి కొట్టాలి. అదే నెల ఎండు అయితే, ఒక నెల ఎండు అంటే ఇరవై రెండవ తారీఖు నుంచి చివరి వారం ముప్పైవ తారీఖు మధ్యలో వీళ్ళ టార్గెట్ పదిహేను నుంచి ముప్పై ఫోటోలు కొట్టాలి ఒక రోజుకు. అంటే ఈ ట్రాఫిక్ చలాన్ల మీద పెట్టిన ధ్యాస ట్రాఫిక్ జామ్ సమస్యల మీద పెట్టడం లేదు. మొత్తానికి ఒక నెల మొత్తంలో ఒక కానిస్టేబుల్ ఎంత సంపాదించాలంటే ట్రాఫిక్ పేరు మీద నలభై ఐదు వేల రూపాయలు టార్గెట్. ఇది మరి ఎవడు చెప్పిండో ఈ ట్రాఫిక్ వ్యవస్థ మరి ట్యాక్సులన్నీ వసూలు చేసి ఎవనికి కడుతురో ఎవనికి శాలరీలు ఇస్తుందో అర్థం కావట్లేదు. కానీ ఈ రాజకీయ నాయకులు, ట్రాఫిక్ పోలీస్ ఆఫీసర్లు, అధికారులు చిన్న సిగ్నల్ కాడ చిన్న ఒక్క అడుగు ముందుకు పోయినా కానీ ఎవరైతే వాహన చోదకులు ఉంటారో వాహనదారులు వాళ్ళకు నరకం చూపిస్తున్నారు. వానికి తెలవకుండానే ఆడ కూర్చుంటాడు, ఆడు ఇటు నిద్రపోతాడు. ట్రాఫిక్ కానిస్టేబుల్ గాడు నిద్రపోకుండానే ఫోటో కొడతాడు. బై మిస్టేక్లా వాడిని ముంగలపయ్య ముందుకు జరిగింది, అంతే ఖాతం, సిగ్నల్ జంపు. ఏమైందిరా అంటే సిగ్నల్ జంపు. సిగ్నల్ జంప్ ఏమైందిరా అంటే ఐదు వందలు వచ్చేసింది, ఖాతం సున్నా. బై మిస్టేక్లో ఏమందన్న దురదృష్టం బాగుండి అదృష్టం బాగాలేక ఆపోజిట్ సిగ్నలే వచ్చిండు, పన్నెండు వందల రూపాయలు చలాన్. ఆటోలు బోటోలు వస్తే పదిహేను వందలు. ఇది కథ. మరి ఇంత దారుణం అరవై. ఈ ట్రాఫిక్ వాళ్ళు చక్కగా సిగ్నల్ల దగ్గర ఉండకపోవడం వల్ల ఎక్కడికక్కడ యాక్సిడెంట్లు జరిగినా పట్టించుకుంటోడు లేడు. రోడ్డు మీద యాక్సిడెంట్ అయ్యి రక్తం కారితే ముప్పై నిమిషాల వరకు అంబులెన్స్ అందుబాటులో ఉండలేవు, ముప్పై నిమిషాలు. దీని గురించి అడిగేటోడు లేడు. కానీ ట్రాఫిక్ కానిస్టేబుల్ ఇదివరకు రోడ్డు మీద పడేది, ఇప్పుడు రోడ్డు మూలకు ఒక మంచిగా స్టాండ్ వేసుకొని పైన ఎండగొట్టకొట్ట గొడుగు పెట్టుకొని ఇల్లు కూర్చొని ఆడు నిమ్మలంగా ట్యాబ్ ఒక చేత ఒక చేత కెమెరా కెమెరా పట్టుకొని టిక్కు టిక్కు అని నొక్కడం, ట్యాబ్లో నొక్కడం, ఇట్లా సరే, మరి పైసలన్నీ ఎట్లా వసూలు చేస్తున్నారా అంటే ఈ నా కొడుకులకు టార్గెట్ ఉంటుంది. ఏం టార్గెట్? ఒక టైం అయిపోయిందిగా, అయిపోయిన తర్వాత ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు ఏడ డౌన్ ఉంటే ఆడ పది మంది, ఇరవై మంది, ముప్పై మంది, నలభై మంది కూర్చొని ఈ లెక్కన కూర్చొని ఆడంగా పోయే ప్రతి వెహికల్ని ఆపడం, చలాన్ ఓపెన్ చేయడం, టక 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 నెంబర్లు కొట్టడం, చలాన్ ఓపెన్ చేయడం. అరే ఇగో నీ మీద ఐదు వేలు ఉంది, నీ మీద మూడు వేలు ఉంది, నీ మీద రెండు వేలు ఉంది, సగం గట్టు, పావుల గట్టు, పరక గట్టు, ఎంతో అంత గట్టు, మొత్తానికి ఆయన మీద ఐదు వేలు ఉంటే వన్ బై థర్డ్ కట్టు, ఐదు వేలు ఉంటే వన్ బై థర్డ్ కట్టమంటే అంటాడు. ఎంత కట్టమంటాడు? ఐదు వేలు ఉంటే ఓ రెండు వేల రూపాయలు కట్టరా అని అడుగుతారు. ఇట్లా ఇబ్బందులు పెట్టుకుంటా అడ్డగోలిగా చలాన్లు వేస్తున్నారు. ట్రాఫిక్ మీద మాత్రం నియంత్రణ అనేది కరువైపోయింది. దీనికి ప్రధాన కారణం రాజకీయ నాయకుల యొక్క దోపిడీ, రాజకీయ నాయకుల దోపిడీ, వాళ్ళ యొక్క అవినీతిలో మేము భాగం పంచుకుంటున్నాం, మమ్మల్ని ఏం చేయమంటాం అన్నా అంటున్నారు. ఈ రీసెంట్గా నాకు జరిగిన సంఘటన ఇది, ఓకేనా?